హలో, నమస్తే, welcome back to America Telugu Ammai. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక super yummy delicious recipe share చేయబోతా ఉన్నాను. దీంట్లో మనం ఎలాంటి ginger garlic paste, onions, masalas ఏది వాడము, ఎలాంటి మిక్సీ జార్ కూడా వాడము. దాంతోపాటు ఇది పండగ సందర్భాల్లో చేస్తే నైవేద్యంలాగా, మీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఇది ఒక శక్తినిచ్చే ఈజీ డైజెషన్ ఆహారం లాగా, మీకు వంట చేయడానికి బద్ధకంగా ఉంటే ఫాస్ట్గా క్విక్గా అయిపోయే ఒక వంట అన్నమాట. ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోబోతా ఉన్నాను. అదొచ్చేసి పాలక్ పొంగల్. మీరు స్వీట్ పొంగల్, హాట్ పొంగల్ వినే ఉంటారు, బట్ పాలక్ పొంగల్ డిఫరెంట్గా ఉంది కదా. సో ఈరోజు మాటలొద్దు, మీకు చేసి చూపిస్తాను. చేస్తూ చేస్తూ మనం మాట్లాడుకుందాం.
వర్కౌట్ అండ్ డైట్ చేసేవారికి ఈ పాలక్ పొంగల్ సూపర్ ఫుడ్ అనే చెప్తాను. సో ఈ పాలక్ పొంగల్కి 1 గ్లాస్ సోనా మసూరి, ఇండియాలో ఉండే వారి దగ్గర కంట్రోల్ బియ్యం ఉంటే దాంతో చేయండి. చాలా స్మూత్గా చాలా డెలిషియస్గా ఉంటుంది. చల్లారినాక కూడా అంతే యమ్మీగా ఉంటుందన్నమాట, అంతే లూజ్గా కూడా ఉంటుంది. అండ్ 1 గ్లాస్ మూంగ్ దాల్ పెసరపప్పు, ఈ రెండింటిని వాష్ చేసుకొని ఒక గంట సేపు నానబెట్టాలి. ఈ రైస్ అండ్ లెంటిల్స్ సోక్ అయ్యే లోపల మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. నేను ఇన్స్టాపాట్ వాడుతున్నాను. ఇన్స్టాపాట్ లేదు అనుకునేవారు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఈ ఇన్స్టాపాట్లో ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆవు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆవు నెయ్యి ఒంటికి చాలా శ్రేష్టం, ఈజీ డైజెషన్. ఆవు నెయ్యి లేదు అనుకునేవారు ఆయిల్ కానీ ఇంకే నెయ్యి ఉన్నా వాడుకోవచ్చు. దీంట్లో జీలకర్ర, క్యూమిన్ సీడ్స్ యాడ్ చేసుకొని చక్కగా క్రాక్ అయిన తర్వాత అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ జింజర్ చాప్ చక్కగా ఫ్రై అవ్వనివ్వాలండి. దీంట్లో medium spice green chillies 5 add చేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వాలి. దీంట్లో నుంచి వచ్చే ఆరోమా ఎంత డెలిషియస్గా ఉందో, చాలా చాలా యమ్మీగా ఉందన్నమాట. సో ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లో హింగ్ యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దు అనుకుంటే స్కిప్ కొట్టచ్చు, కానీ ఈ హింగుతో బోల్డన్ని లాభాలు ఉన్నాయి. మనం దీంట్లో పెసరపప్పు వాడటం చేత మన ఒంటికి వాతం అవ్వకుండా ఉండడానికి ఈ హింగ్ హెల్ప్ అవుతుంది. ఈజీ డైజెషన్ కూడా ఈ హింగ్ హెల్ప్ అవుతుంది. కడుపు ఉబ్బకుండా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా ఈ హింగ్ హెల్ప్ అవుతుందన్నమాట. సో ఈ పోపు చక్కగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో 2 కట్టలు పాలకూర సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అమెరికాలో పాలకూర లూజ్గా కూడా దొరుకుతుంది. సో అలాంటి సమయాల్లో నేనైతే 3 పిరికెళ్ళు పాలకూర వాడటం జరిగిందనమాట. సో పాలకూర ఫాస్ట్గా కుక్ అవుతుంది అండ్ వాటర్ కూడా రిలీజ్ చేస్తుంది. చూసారు కదా.
పాలకూర కుక్ అయిన తర్వాత మనం సోక్ చేసుకున్న రైస్ అండ్ లెంటిల్స్ని యాడ్ చేసుకొని 5 మినిట్స్ రైస్ అండ్ లెంటిల్స్ని పాలకూరతో చక్కగా ఫ్రై చేసుకోవాలండి. డైట్ చేసేవారికి బోల్డన్ని క్రేవింగ్స్ ఉంటాయి. వంట కూడా అప్పుడప్పుడు బద్ధకంగా అనిపించింది అనుకోండి, ఈ పాలక్ పొంగల్ ఒక చిన్న బౌల్ తిన్నా సరే కడుపు నిండుగా ఉంచుతుంది, క్రేవింగ్స్ తీరినట్లుంటాయి, క్యాలరీస్ కూడా కొంచెం పర్లేదు తక్కువగానే ఉంటాయి, అందులో హెల్తీగా కూడా అండి ఈ ఫుడ్ వచ్చేసి. ఇక వర్కౌట్ చేసేవారికైతే దీంట్లో కార్బ్స్ అండ్ ప్రోటీన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. వెజ్జీ లీవ్స్ అయితే ఉండనే ఉన్నాయి కాబట్టి ఏదైనా లిమిట్లో తిన్నంత వరకు ఎలాంటి సమస్య అయితే ఉండదు. ఇప్పుడు దీంట్లో నేను 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు చక్కగా అంతా కలిసేలాగా ఒక 30 సెకండ్స్ అయితే ఫ్రై చేసుకోండి. మనం 2 గ్లాస్ అంటే 1 గ్లాస్ రైస్ అండ్ 1 గ్లాస్ దాల్ వేసాం కదండి, దీనికి 6 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయాలి. చక్కగా ఒకసారి కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసుకోవాలి. నేను ఇన్స్టాపాట్లో చేస్తున్నాను కాబట్టి సాటే నుండి ప్రెషర్ కుక్కర్కి ఒక 15 మినిట్స్ టైం పెడుతున్నానండి. మీరు కుక్కర్లో గనక చేస్తే 4 విజిల్స్ చాలు. అంతేనండి, పాలక్ పొంగల్ రెడీ అయిపోయింది. దీనికి లాస్ట్కి ఒక చిన్న తాలింపు అయితే ఉంటుందన్నమాట. సౌత్ ఇండియాలో పొంగల్ అంటాము, నార్త్ సైడ్ కిచిడి అంటారు. ప్రతి రాష్ట్రంలో కూడా పేరు మారుతుంది, పదార్థాలు మారుతూ ఉంటాయి అన్నమాట. సో నేనైతే దీంట్లో మొత్తం పొంగల్ స్టైలే, జస్ట్ స్పినాచ్ మాత్రమే యాడ్ చేశాను. ఇది హెల్తీ వర్షను, సో టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. సో ఇప్పుడు పొంగల్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పొంగల్ని చక్కగా మ్యాష్ చేసుకోవాలండి. మీకు కనుక గట్టిగా అనిపించింది, థిక్ కన్సిస్టెన్సీ ఉంది అనుకుంటే ఇంకొక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని సాటే మోడ్లో ఇన్స్టాపాట్లో 1.5 మినిట్ కుక్ చేయండి. లూజ్గా తయారవుతుంది. ఇక కుక్కర్లో ఉడికించే వారు కూడా 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పైన ఇంకొక 1.5 మినిట్ కుక్ చేయండి. చూసారు కదా, లూజ్ కన్సిస్టెన్సీ, మరీ లూజ్గా కాకుండా మీడియంగా నేను ఇలాంటి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేశాను. ఇప్పుడు దీనికి ఒక చిన్న పోపు అనమాట. నెయ్యి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ డైట్ వర్కౌట్ చేసే వారికి వద్దు అనుకుంటే చాలా తక్కువగా యాడ్ చేసుకోండి. Curry leaves, cumin seeds, pepper corn, cashew nuts చక్కగా ఫ్రై చేసుకుని దీంట్లో హింగ్ యాడ్ చేస్తున్నానండి.
హింగ్ అన్ని ప్రాబ్లమ్స్కి సమాధానం అయితే కాదండి, కానీ కొన్నిటికి తప్పకుండా హెల్ప్ అవుతుందని నాకు అనిపిస్తూ ఉంటుంది. నాకు పర్సనల్లీ హింగ్ ఫ్లేవర్ చాలా నచ్చుతుంది, దీని అరోమా నచ్చుతుంది, అందుకే నేను ఎక్కువగా వాడతాను. మీకు నచ్చకపోతే స్కిప్ కొట్టేయచ్చు. సో ఇప్పుడు ఈ పోపుని మనము స్పినాచ్ పొంగల్లో యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకున్నామా, రెడీ అయిపోయింది. ఫ్యామిలీ ఆఫ్ 4కి చక్కగా సరిపోతుంది. ఎలాంటి ginger garlic paste, masalas, onion లేకుండా ఈజీగా చేసుకునే వంట అన్నమాట. దీన్ని చట్నీతోటి, సాంబార్ తోటి,
ఈవెన్ పిక్కలతో కూడా చాలా బాగుంటుంది. ఇవేవి లేకుండా ప్లెయిన్గా తిన్నా కూడా అంతే అద్భుతంగా అమోఘంగా అయితే ఉంటుందండి. నేను డైట్లో ఎక్కువగా వాడే వంట అయితే ఇదొకటి అనమాట. సో ఇవి ఈరోజు విశేషాలు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for
అద్దుర్స్ అంటే అదుర్స్ ఉంది. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుంది. ఎక్కువ స్పైస్ లేదు అండ్ ఈజీ వంట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది.